హీరోయిన్ శోభితా ధూళిపాల 2024 డిసెంబర్లో నాగచైతన్యను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అప్పటి నుంచి శోభిత రెగ్యులర్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. శోభిత చాన్నాళ్ల తర్వాత చీకటిలో అనే తెలుగు మూవీ చేస్తున్నారు. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో జనవరి 23 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో శోభిత ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఓ ఇంటర్వ్యూలో శోభిత నాగచైతన్య గురించి, సంక్రాంతి గురించి, తనకి ఈ ఫెస్టివల్ అంటే ఎంత ఇష్టమో అని చెప్పారు. భోగి పండుగ అంటే చాలా ఇష్టము. అవన్నీ కలెక్ట్ చేసి ఉదయాన్నే మంట వేయడము అందరితో బాగుంటుంది. నేను ముంబై వెళ్ళిన ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మా వైజాగ్లో భోగి గ్రాండ్గా చేసుకునేదాన్ని. ఈసారి మాత్రం ఇక్కడ అత్తవారింట్లో చేసుకున్నాము. మా పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు. మొదటి సంక్రాంతికి మేము వైజాగ్ వెళ్ళాము అని సెకండ్ సంక్రాంతికి హైదరాబాద్లో జరుపుకున్నామని చెప్పారు. అలాగే నేను నాగచైతన్య వేరే మూవీస్ గురించి మాట్లాడుకుంటాము. ఆడియన్స్ గురించి మాట్లాడుకుంటాము. మా మూవీస్ గురించి మేము ఎక్కువ మాట్లాడము. అప్పుడప్పుడు చైతన్య దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. అంతేకాని డిసిషన్స్ మాత్రం తీసుకోను. మొదటి నుంచి నాకు నచ్చింది నేను చేసుకుంటూ వస్తున్నానంటూ చెప్పారు శోభిత.